పెద్ద వాళ్ళు మండలం కోసము ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆదినారాయణ రెడ్డి గారు రమ్మంటే రావడం జరిగింది. ముఖ్యంగా జిల్లా ఆదోని జిల్లా చేయాలి, అలాగే పెద్ద అరివాణంని కూడా మండలం ఏర్పాటు చేయాలి. మన కర్మ ఏమంటే, ఒకప్పుడు మనము కర్ణాటకలో ఉండేవాళ్ళము, ఆలూరు ఆదోని. దాని తర్వాత 1956 బైఫర్కేషన్లో ఆదోని ఆలూరు వచ్చి ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఆ రకంగా ఆదోనిని ప్రతి ఒక్కరు విస్మరించారు. ఈరోజు సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు కూడా ఆదోని ఒక మూలగా ఉండేది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రం అయిన తర్వాత కూడా ఆదోని ఒక రిమోట్ ఏరియాగా ఉంది. ఇక్కడ అన్ని రకాలుగా వెనకబడి ఉన్నాం. ఎడ్యుకేషన్లో వాళ్ళ గణాంకాలే చెప్తున్నాయి, 31% లేదు ఇక్కడ ఎడ్యుకేషన్ అని చెప్పి. అలాంటప్పుడు నరేంద్ర మోడీ కూడా రాబోయే రోజుల్లో పార్లమెంటు కూడా పెంచే అవకాశాలు ఉన్నాయి. అలాంటప్పుడు ఇక్కడ కూడా ఒక పార్లమెంటు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆదోనిలో కూడా మండలము రూరల్ ప్రాంతం నుంచి ఒక ఎమ్మెల్యే సీటు కూడా పెరిగే అవకాశం ఉంది అని చెప్పి అవకాశం ఉంది. కనుక ఆ రకంగా జిల్లాని మనం ముందుకు తీసుకుపోవాలి. జిల్లా వస్తేనే మనకి అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి, అలాగే ఈ మండలాలు కూడా ఎంత చిన్నగా మండలం ఉంటే పరిపాలన కూడా అంత బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఇన్స్టిట్యూట్ వస్తుంది, ఎంఆర్ఓ వస్తాడు, పోలీస్ స్టేషన్ వస్తుంది, తర్వాత అన్ని ఇన్స్టిట్యూట్లు వస్తాయి. కనుక ఎన్టీ రామారావు పాలసీ అది ఏమన్నాడు, ప్రజల దగ్గర పరిపాలన ఉండాలని చెప్పాడు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కనుక ఎన్డీఏ ఆయన కూడా ఆలోచన చేసి ఎన్టీఆర్ ఆశయాల్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయాలంటే జిల్లాని ఏర్పాటు చేయాలి, అలాగే మండలం కూడా ఏర్పాటు చేయాలి. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా చాలా తాపత్రయపడుతున్నాడు, డిప్యూటీ ముఖ్యమంత్రి. ఆయన కూడా ఈ ప్రాంతంలో నోరుప్పి ఆదోనిని జిల్లా చేయండి అని చెప్పి ఆయన కూడా ఒక ప్రకటన ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఉండే జన సైనికులు పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి, అలాగే ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు చంద్రబాబుకి ఒత్తిడి తీసుకురావాలని చెప్పి, అలాగే ఇక్కడ బీజేపీ నాయకులు రాష్ట్ర అధ్యక్షుడి మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి అందరికీ నేను మనవి చేసుకుంటున్నా, తెస్తారని చెప్పి ఆశిస్తున్నాను. కనుక జిల్లా సాధించే వరకు మా పోరాటం ఉంటుంది. అలాగే మండలం కూడా సాధించే వరకు మా సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
మిత్రులారా, ఈరోజు మా రిలే నిరాహార దీక్ష రెండవ రోజు. దీనికి నేపథ్యం అంతా ఒకటే, ప్రభుత్వం ప్రకటించిన కొత్త జిల్లాల ఏర్పాటు, కొత్త మండలాల ఏర్పాటు గురించి మేము గత 3 నెలలుగా మా గ్రామంలో కమిటీ ద్వారా పోరాడుతున్నాం. ఆ పోరాటము విజ్ఞప్తుల రూపంలోనూ అదేవిధంగా వినతుల రూపంలోనూ కూడా చెప్పడం జరిగింది. స్పందించినటువంటి మంత్రులు కూడా చాలా ఆశాభావాన్ని ప్రకటించారు. అమరావతిలో మేము పోయినప్పుడు మాకు ఒక స్టేజ్లో 10వ తేదీ ప్రకటన వచ్చేస్తుందని చెప్పేసి మా కమిటీ సభ్యులంతా కూడా ఆశించారు. కానీ 10వ తేదీ ఆ అజెండాలోనే ఆ అంశం లేకుండా పోవడం మాకు ఆశ్చర్యం గురి చేసింది. కాబట్టి మేము గతంలో ఒక బంద్ చేసాం అడివాణంలో, ఆ రోజు ప్రకటించాం, అయ్యా మీరు క్యాబినెట్ సమావేశంలో కనుక మాకు ప్రకటన రాకపోతే శ్రీబాగ్ ఒడంబడిక జరిగిన 16వ తేదీ నుంచి మేము నిరాహారదీక్ష కూర్చుంటామని, అదే పద్ధతిలో పోరాట రూపంగా నిన్న 16వ తేదీన ఈ శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ 5 రోజుల నిరాహారదీక్ష శిబిరం తర్వాత పోరాటం ఇప్పుడు అందరూ వక్తలు నేతలు చెప్పినట్లు ఇంకా ముందుకు పోతుందే కానీ ఇంకా దీనికి ఆపడానికి ఏమి ఉండదు. కాబట్టి మా వంతుగా మేము కొత్త పోరాట రూపాలని 20వ తేదీ సాయంత్రం ప్రకటిస్తామని, ఆ లోపు ఈ శిబిరాన్ని సందర్శించి అధికారులు కూడా ఈ విషయాన్ని ప్రభుత్వాన్ని తెలిపి కలెక్టర్ గారు వచ్చి ఏదో ఒక సమాధానం చెప్పాలా, అసలు సబ్ కమిటీ ఎందుకు రాలేదు, ఎందుకు సబ్ కమిటీ నివేదికను ఎందుకు అందజేసింది, ప్రభుత్వ తరఫున కలెక్టర్ వచ్చి చెప్పేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను. నా పేరు ఆదినారాయణ, నేను మండల సాధన కమిటీ పెద్దన మండల సాధన కమిటీ కన్వీనర్గా ఇందులో పాల్గొన్నాను. Thank you.